పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలపై భారత సాయుధ దళాలు దాడి చేసి ధ్వంసం చేయడాన్ని సమస్త భారత సమాజం హర్షిస్తోందని హిందూ చైతన్య వేదిక పేర్కొంది. ఫ్లెక్సీలపై ఉన్న పాకిస్తాన్ జెండాపై టపాసులు కాల్చారు. మున్ముందు ప్రతిచర్యగా ఇంకా తీవ్రంగా ఉంటుందని ఉగ్రవాదుల్ని హెచ్చరించారు. పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాలపై బుధవారం తెల్లవారుజామున జరిగిన దాడిలో ఉగ్రవాదులతో పాటుగా స్థావరాలు ధ్వంసం అవడం పట్ల హిందూ చైతన్య వేదిక హర్షం వ్యక్తం చేసింది. భారత సాయుధ దళాలు తగిన గుణపాఠం చెప్పాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. గాంధీ చౌక్లో ఈ సందర్భంగా పాకిస్తాన్ జెండా నేలపై ఉంచి దానిపైన ప్రజలు ఎక్కి తొక్కి తమ నిరసన తెలియజేయడంతో పాటు టపాసులు కాల్చి తమ అక్కసు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో అంబటి మారుతీరావు, కటారి వాసుదేవరాయుడు, పొట్టి మూర్తి, లక్ష్మీ శ్రీనివాస్, తాడేపల్లి మూర్తి, కొల్లూరు సంతోష్, సునీల్, టీవీ రమణ, త్రిపుర మల్లు, భానుప్రసాద్, పరుచూరి రాజేష్, రఘు, సంపత్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ చేయనటువంటి దుష్ట శక్తికి వాళ్లకు పాకిస్తాన్ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కానీ తినటానికి తిండి లేదు. వాళ్ళు మిలిటెంట్లు పోషిస్తూ, వాళ్ళు ఉగ్రవాదులను పోషిస్తూ, అక్కడ ఉండే ప్రజలను నాశనం చేస్తూ దేశ అభివృద్ధి కోసం పాటుపడకుండా మన మీద కక్షగట్టి భారతదేశం మీద ఉసురుగొల్పి వాళ్ళు ఉగ్రవాదులను ఉసుగొలుపుతున్నారు. చివరికి ఆ దేశం బూడిద పాలై శ్మశానంగా తయారవటానికి సిద్ధపడింది. కానీ అక్కడ ప్రజలను కాపాడుకోవటానికి వాళ్ళు సిద్ధపడలేదు. కానీ దీని మూల్యం పాకిస్తాన్ అనేది సర్వనాశనం అయిపోతుంది. పాకిస్తాన్ అనేది ఆ పేరే ప్రపంచ పట్టణంలో లేకుండా చేయటానికి పాకిస్తాన్ వాళ్ళు కంకణం కట్టుకున్నారు. తప్పకుండా అదే జరుగుతుంది. ఏ రోజైతే మోడీ గారు వచ్చారో ఆ రోజే వాళ్లకు దరిద్రం పట్టుకొనింది, ఆ రోజే శని పట్టుకొనింది. ఈ రోజు ఆ పాకిస్తాన్ పటం వెళ్ళే ప్రపంచంలో పాకిస్తాన్ పటం లేకుండా వెళ్ళేంత వరకు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్. నిన్న మన పహల్గాంలో జరిగినటువంటి ఇస్లామిక్ ఉగ్రవాదుల దాడిని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు మన హిందువుల ఆడపిల్లల్ని ఎలా అయితే కాల్చి మీరు వెళ్ళి మోడీ గారితో చెప్పుకొని చెప్పారు, మన మోడీ గారు కూడా వెంటనే నారీ శక్తి, నారీ శక్తి అంటే ఇద్దరు మహిళల్లే ఈ ఆపరేషన్కి కమాండర్లుగా వినియోగించి వాళ్ళ మీద ఎయిర్ ఫైట్ కనుక చేపిస్తే వాళ్ళు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు నాశనం అయిపోయినాయి. అలాగే మనోళ్ళు ఇంకొకసారి కనుక పాకిస్తాన్ కనుక మన జోలికి వస్తే మగవాళ్ళు ఎవరు వెళ్ళవసరంలా, ఓన్లీ నారీ శక్తితోనే ప్రపంచ పటంలో ఈ పాకిస్తాన్ని లేకుండా చేయొచ్చు అని మోడీ గారు ప్రపంచ.